దానికి ఒక కవర్ ఇచ్చే వెనకాల వస్తుంది కదా.
అడుగుతుంది ఇది. అమ్మ ఉండు, వండాక అప్పుడు పెడదాం.
ఏమేమి తెచ్చావు?
ఇంకో చూడు,
మధ్యలో లాగేసుకుంటుంది, మధ్యలో లాగేసుకుంటుంది.
ఇట్లా ఆటో లెక్కనా అమ్మా ఏం లాగేసుకో. ఇదే chicken, ఆ రెండు చికెనే.
రెండు పొట్లాలు తెచ్చావు వాళ్ళకి?
మనం ఇప్పుడు బాయిలర్ తింటాం కదా, అందుకని బొంత ఇచ్చాను,
మార్చావా?
మార్చాను. ఇదేమో మళ్ళీ మీరు ఎక్కడైతే ఫీల్ అయిపోతారని చెప్పి ఇదేమో బాయిలర్, ఇది 50 రూపాయలు, 50.
అదేదో రెండు ఒకేలా కొనొచ్చు కదా.
బొంత తిని చాలా రోజులు అవుతుంది కదా. అదేటి
దానికి సమానం.
తాలింపన కొత్తిమీర.
మమ్మల్ని ఎలా ఫోటో తీ, చింతలు నేను పట్టుకుంటాం తీ తమ్నేలు.
మళ్ళీ నవ్వండి. ఇద్దరు క్యూట్గా ఉన్నారు.
ఇదిగో ఇది పట్టుకోమ్మా, కొత్తిమీర ఉన్నాయి తీయలేము ఇంకా.
క్యారెట్ టమాటాలునా?
క్యారెట్ టమాటా అర కేజీ అర కేజీ మొత్తం ఇవాళ ఖర్చు
క్లీన్గా ఉంది.
అంతా. ఇదేమో 60, ఇదేమో 150. ఇప్పుడు ఎంత అవుద్ది?
210.
300 అవుద్దామా?
చాలా ఎటకారం ఆడుతున్నాలే.
అయ్యో అన్నా, ఇది తెలుగు కాదు, పోయి తొక్కంతే.
ఏమ్మా
అయ్యో
హాయ్ చెప్పండి మీ ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అది
ఈరోజు పని లేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉన్నారు. హ్యాపీ సండే చెప్పండి.
హ్యాపీ సండే అందరికీ. ఈ రెండు డూప్లికేటే
ఒరిజినల్ ఇంట్లో ఉన్నాయిలే, వేసి వండుతాను.
వేస్తుందంటలే అమ్మ.
7 సెలగుళ్ళు ఉన్నాయి.
ఎండు మిరప కూడా తీసేయండి అలాగే.
ఎంత పెద్ద తెస్తారు మెరుగు.
తాలింపు అన్నం వండనా?
చెయ్యి మరి వాళ్ళకి ఏదో తింటారా పుస్తకాలు.
హాయ్ చెప్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
సరిగా మేము వీడియోలు తీయట్లేదు ఫ్రెండ్స్.
సాల్ట్ టేస్ట్కి సరిపడా, ఇంకా నిమ్మకాయ, లెమన్ రైస్ అన్నమాట.
నిమ్మకాయ పిండం కాబట్టా.
నిమ్మకాయ పిండం కాబట్టి. తాలింపు అన్నం రెడీ అయ్యింది. మొన్న నిమ్మకాయ కూడా పిండాం కదా, లెమన్ రైస్ అయిపోయింది ఇది.
ఇది పొట్టు పిల్ల.
ఏడు సెలవులు డూప్లికేట్లు వచ్చినాను ఇందాక మేము.
ఉన్నాయి ఇంటికాడ, మొన్న కొంట పావు కేజీ.
ఇందులో కూర లేదా?
కూర ఉంది, రాత్రి కూర.
ఏదన్నా సరే కూర ఉన్నా సొరన్నా వేసి ఇందులో తినేస్తాను.
బాబోయ్.
బాబోయ్ అంట మీకు తెల్లమ్మా తింటాం.
రెడ్ టు సినిమా.
రెట్ టు సినిమా ఒక రుచి తింటే ఒకే రుచిలా ఉంటుంది, నాలుగు రుచులు కలుపుకుంటే ఒక కొత్త రుచి వస్తుంది.
అది కొత్త రోజు వస్తుంది అది.
బొమ్మల సినిమా రాత్రే చూసారు ఇలా.
ఆహా, నిజంగానే మీకు
చాలే.
తింటాం రాదు.
తింటాం రాదు మీకు.
ఇదేం కూర అనుకుంటున్నావు? రాత్రి వండా నీకు గుర్తులేదా? దొండకాయ వంకాయ కలిపి వండేసాను.
బాగుంది అయినా.
మరి దొండకాయలు ముందు గుత్తు దొండకాయ అదే ఫ్రై కింద చేద్దాం అనుకుంటే దొండకాయలు అన్నీ
దొండకాయ వంకాయ అసలు ఎవరన్నా వండుకుంటారట అలాగా?
ముగ్గుపోనే దొండకాయలు అన్నీ మరి నాలుగు దొండకాయలు
అయితే అవ్వచ్చు కానీ వంకాయ దొండకాయ కూడా వండుకుంటారా?
వెజిటేబుల్సే కదా రెండునే వండేసుకోవచ్చు, తప్పలేదు.
అన్నీ వెజిటేబుల్సే
అయితే దొండకాయలు ఏమో ముగ్గుపోని రెండు వంకాయలు ఉంటాయి, రెండు వంకాయలు ఒక వంకాయ పుచ్చి వచ్చేసింది.
ఎప్పుడు
ఇంకా అవి ఇవి కలిపి కూర వండేసాను. బాగా అయిపోయాను గుత్తి వంకాయ టైపులోని.
కలిపేసాను. ఇంకా
ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ వంకాయ కలిపి వండాను, కొంచెం ఉందంతే కూర.
మాకు కొంత వేసుకున్నాను కదా నేను.
కూర బాగానే రైస్లోకే బాగుంది, లెమన్ రైస్లోకి ఇంకా బాగుంటుంది కూర అది.
బాగాలేదు అసలు ఏడు గుళ్ళు
అమ్మా అమ్మా చింతలే
ఏమ్మా
తింటుంటే అదొకలా అనిపిస్తుంది.
కర్రీ వేసుకోమ్మా.
అంటే ఫ్రెష్ కాదేమో.
ఆ పిల్లి మాట ఆలకిస్తలేదు.
ఇంతలే.
నువ్వు వేసుకుంటావు చిన్నాడు? తాలింపు ఉత్తదే తింటారు కూర ఉన్నానా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ తెప్పించాను కొడు దగ్గర నుంచి.
ఎంత?
5 రూపాయలు అక్కడ ఉన్నాను. మిక్సీ కొప్పు పోయింది కదా, బాగు చేయించాలి. ఎవరో రాలేదు బాగు చేద్దాం అంటే.
ఇది అల్లం వెల్లుల్లి పేస్టా?
బాగుంది కదా.
ప్యాకెట్ అయితే కలర్ఫుల్గా ఉంది, కంటెంట్ ఎలా ఉంది తెలదు.
ఫ్రెష్ వాటికి వాటికి తిడుతుంది అలాగ. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోద్ది బాగోదని.
ఏడికమ్మా?
ఏడకమ్మా
నువ్వు చదివేసాము, నువ్వే చూద్దాం అనుకున్నా. బాలే.
బాగా చదవలేదా? నేను చదివి నీ బాగాలేదంటే కూరగాయలు ఆ పిల్ల చదువుతుంది ఇప్పుడు మళ్ళీ.
సరేమ్మా,
ఎలాగుంది లెమన్ రైస్ దొండకాయ వంకాయ కర్రీ?
సూపర్ ఉంది. నేను కూర వేసి తినేసాను, కాకపోతే నాకు కూర చాలేదు నాకు.
తింటాను రాక.
మరి రాత్రి కూర ఎంత మిగలలేదు.
చిన్న వచ్చిన వాళ్ళు బాగా తింటారు
నిజానికైతే చికెన్ కర్రీలోకి బాగుండు లెమన్ రైస్.
మరా
కదా.
అది రాత్రి అన్నం కదా, అది మధ్యాహ్నానికి బాగోదని వండేసాను.
మళ్ళీ చేస్తే
అన్నిసార్లు చేస్తే వేడి చేసేది బాబు.
చింతల్లి,
పోయి
ఏ అమ్మ ఖాళీగా ఉన్నా?
ఖాళీగా వెళ్ళాను, చదువుతున్నాను కదా, చేస్తున్నా.
బాగా
ఖాళీగా ఉన్నావంటే అర్థం
చదువుకోమని, అదే చదువుకోమని.
సెల్ చూసుకోమనా? ఆహా కూతురు
సెల్ల చూసుకోమన్నా కదా, సెల్ల ఏం చూస్తలేదులే.
నేను అలా అనలేదు, చదువుకోమని అన్నాను. ఏమంటారు నీకు?
రెండు కలిపి వండేస్తున్నాను ఇంకా బొంత మాంసం బాయిలర్ మాంసం
కలిపా? అది రెండు కూరల కింద వండమంటే
రెండు కోడి మాంసమే కదా, పర్వాలేదు. మళ్ళీ ఇదో కూర అదో కూర రెండు ఒకటి కాదేటి,
అయ్యో అంటే సందాలా తింటాం మరి.
సరిపోద్ది ఇంకోసారి.
అలాగైతే ఇంకా ఒకటే తెద్దును కదా, ఒక్కంటే
నీ ఆలోచన అక్కడ కరెక్ట్గా లేదని మేమేం చేస్తాం?
ఆలోచన కరెక్ట్గా లేదా?
మరి రెండు రకాలు తెచ్చావని
ఆహా, ఎప్పుడు బాయిలేరు కదా తెచ్చుకుంటాము అని చెప్పి బొంత తెచ్చాను.
నేను ఇది ఎత్తలేదు.
మీరు ఎక్కడైతే ఫీల్ అవుతారేమో అని చెప్పి, మీరు ఎక్కడైతే ఫీల్ అవుతారని చెప్పి మళ్ళీ బాయిలేరు తెచ్చాను 50. అందులో ఆలోచన కరెక్ట్గా లేకపోతుంది
మరి రెండు కూరలు వండుతారా మాంసం, కోడి మాంసం అయితేనే వండలేను నేను అలా.
తప్పేముందే, ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు.
రెండు బాగానే ఉంటాయి తిన్నాక.
సపోజ్ బొంత నాకు నచ్చలేదు అనుకో, 50 రూపాయలకు నువ్వు ప్రత్యేకంగా వండేస్తావు కాదు, నేను తినేస్తాను.
ఏ ఎత్తలేదు.
ఇదే.
కాళ్ళు.
అవుదా ఇగో పాడే అది ఇటు అలా ఉన్నా.
కాల్చేసి ఉంటారు అమ్మా, డాగులకి ఇచ్చే.
అయ్యే కుక్క పిల్లలకి.
ఇక్కడే ఉంటున్నాయి మొత్తం 3 కుక్క పిల్లలు ఉంటున్నాయి ఫ్రెండ్స్.
చిన్నడు ఇంకో నువ్వు తీ వీడియో.
నా వల్ల పోతుంది.
ఒకటి వచ్చిందే, మిగిలినవి.
ఆడుకున్నాక వెళ్ళిపోయినాయేమో.
వచ్చే.
ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గినాయి. chicken అయితే 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను.
అదేంటి తీసేది? మొత్తం అది ఇది కలిపేసావా? ఆహా, సూపర్ భార్య.
ఓ మరి 2 కూరలు వండాను అనుకో,
లే లే ఎక్కువైపోద్ది.
లేట్ అయిపోద్ది కదా, నువ్వు తిన్నా కానీ కలిపి వండేసాను ఇంకా బే తినేస్తాను.
ఇంకా అప్పుడు ఎందుకు, ఇంకా అప్పుడు రెండు ఒకటి ఒకటి తెద్దును కదా. ఆహా, రెండింటికో ఒకటి తెద్దును కదా అంటున్నా. అవి తిరగవు.
గట్టు వేడెక్కిపోయింది, ఇది చేయగలిపోతుంది. మగ్గుతుంది chicken. ఇది వస్తలేదు, ఇది ఎంత పిడిలోని ఎంతో లేదు అయితే ఇందులోనే.
ఉమ్. వచ్చింది కొంత.
ఎప్పుడు ప్యాకెట్ తెయ్యబుద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు.
నూరెత్తా కదా.
అదే మిక్సీ కుక్క పోయింది. బాగా ఫ్రై అయింది chicken. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది అనమాట. ఈసారి కారం మసాలాలన్నీ వేస్తాను. 1 2 2.5.
చాలు చాలు.
కొద్దిగా అరిచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అలాగా లాస్ట్లో వేస్తాను కొత్తిమీర. ఏరా చూడు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఏంటే అంతే, కూర తాలింపు పెట్టడం పూర్తయింది. కూర దింపేటప్పుడు వేస్తాను కొత్తిమీర.
దెబ్బలాడేసుకుంటున్నా కుక్కలు.
కనిపిస్తుందా పొగ? అందులోకి
ఎందుకు కనపడదా?
సరిగ్గా కనబడదు.
పొగ వచ్చేస్తున్నాను. నా చేయగలిపోతుంది ఇక్కడ ఉండట్టుగా నాకు.
నా ఐబ్రోస్ నాకు చాలా ఇష్టం.
చింతల్లి.
కొత్తిమీర వేసేసాను దింపేటప్పుడు తీయలేదండి నేను ఫుటేజ్.
వావ్, కలర్ఫుల్గా ఉంది.
అబ్బా భలే వాసన వచ్చింది.
స్మెల్ బాగుంది.
గుడ్లు ఎత్తావు నాకు.
ముందు వేసేస్తానండి.
నాకు అది వేయచ్చు కదా.
అమ్మ ఇది కదా నీ ప్లేటు క్యాన్సిల్.
మర్చిపోయింది అమ్మ. ఓ నాకు భలేగా ఉంది కూర. మరి తిన్నాక ఎలా ఉంటుందో.
బాగానే ఉండండి బాబు.
నాకు ముక్క క్యాన్సిల్ చేసి ఇది వెయ్యరాదు.
గుడ్లన్నీ నీకు
చిన్న గుడ్లు రాను, తినకూడదు అయ్యి.
అలా కుదరదు, సరి సమానంగా తినాల.
అలాగే చిన్న ముక్క.
ఇప్పుడు ఇది రాత్రి కూడా ఇదేనా? బాగుంటుంది అప్పటికి.
బాగానే ఉంటుంది.
ఇప్పుడు అయిపోతురా అమ్మ అలాగంటది.
అయిపోతుంది ఇప్పటికి. ఇంకో రెండు ముక్కలు అయ్యి బాబు.
కూర తింటావు నువ్వు?
అయితే అయ్యి వచ్చే
ఎట్లా నన్ను పోలేవు.
తినండి.
కలుపుతావా?
కూర వేడిదే.
కలిపేసి
నేను చేసేసుకోనా
నాకు ఇది మండిపోతుంది.
ప్రతిరోజు ఇదే.
అమ్మా నిజంగానే.
దెబ్బ తగిలింది.
నిజంగా వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి రెండునే.
తప్పదు.
చెయ్యట్నాక
అన్నంతో కలిపి.
అన్నం కూడా కాలుతుంది కదా.
అన్నమే పొగ వచ్చేస్తుంది.
నాకు గోర్లు పెంచుకోవడం ఇష్టం, కానీ గోర్లు అంత ఉండకూడదు.
ఆడుకున్నప్పుడు గట్టి సీరెత్తే పక్కన వాళ్ళకి
అప్పుడు దగ్గరికి రానెవరు.
ఆడిపించుకో.
ఇంక కొంచెం కలిపాను మరి తిని లోపల. చాలా వేడిగా ఉంది అన్నం కూర కూడాను.
చిన్నోడిదే.
వేడి వేడిగా తింటేనే మాకు ఇష్టం ఫ్రెండ్స్.
ఈరోజు సండే కదా, మనం chicken కూర వండుకున్నాం.
అది కూడా రెండు రకాల chicken.
రెండు రకాల chicken కలిపి ఒకే కూర. మీరేం కూర వండుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
బాగుంది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. Bye friends.
కూర ఎలా ఉందో చెప్పలేదు.
బాగుంది.
బాగానే
నువ్వు ఒక్కొక్కదే.
నేనా?
ఇంత వేడిది నేను తినలేను ఇప్పుడు,
అయితే బాయ్ ఫ్రెండ్స్.
కాలిపోతుంది.